బాలకృష్ణనే గ్యారంటీ లేదంటున్నారు.
కంపల్సరీ బాలకృష్ణనే వస్తాను.
ఆయన సూపర్ లెజెండ్. ఆయన
వైసీపీ గెలిచేది
వస్తే టీడీపీనే వస్తుంది.
జగనే రావాల.
బాలకృష్ణ వస్తే మేలు.
బాలకృష్ణ వస్తే మేలు. ఆయన లేకపోయినా కానీ ఎన్నో ఆరు నూట యాభై కోట్లు పెట్టి నీళ్లు తెచ్చినాడు.
బాలకృష్ణ రాకపోతే ఇండో అసలు మునిగిపోతుంది.
ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నా కూడా ఐదేంటి పాపం ఆయన పరిపాలించినాడు కదా, హిందూపురానికి బాగానే పరిపాలించినాడు.
ఇక్కడ టెన్ ఇయర్స్గా బాలకృష్ణనే ఉన్నాడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా. ఇప్పుడు వైసీపీ ఇప్పుడు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి ఆయనే గెలవచ్చు అనుకుంటున్నారు, లేకపోతే వైసీపీ ఆమె గెలవచ్చు అనుకుంటున్నారు?
జనాలు అభివృద్ధి చేసి అభివృద్ధి చూసి గెలిపిస్తారు. మనం ఒపీనియన్ మనకు ఉంటుంది, కానీ వాళ్ళు వాళ్ళు ఏది ఒపీనియన్ ఉంటే అభివృద్ధి చూసి గెలిపిస్తారు. అట్లా
ఈ తూరి అటు ఇటు ఉంది సార్. బాలకృష్ణనే గ్యారంటీ లేదంటున్నారు అని అంటున్నారు. అది ఎప్పుడు జరిగే ఛాన్స్ లేదు అంటున్నారు. కొందరేమో కొందరేమో వస్తుందని కొందరు అంటున్నారు.
వైసీపీ క్యాండిడేట్
వస్తానే మేలనా. ఈ కొట్నూరు కట్టు మీద ఎన్ని యాక్సిడెంట్లు ఎన్ని ఇదైండి ఆయన. ఇప్పుడు ఆ రోడ్డు చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. కంపల్సరీ బాలకృష్ణనే వస్తాను.
ఓకే,
ఆయన సూపర్ లెజెండ్. ఆయన
వైసీపీ గెలిచేది.
ఎందుకు అట్లా? అంటే బాలకృష్ణ చేయట్లేదా?
బాలకృష్ణ చేస్తున్నాడు. వీడు గెలిచి వేరే ఊర్లో ఉండే అవుతుంది. దానికి ప్రజల్లో ఉండాల,
ఇక్కడ వద్దనే గెలుస్తారు బాలకృష్ణ. వేరే ఊర్లో వాళ్ళు చేస్తే పోతే ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది మరి?
బాలకృష్ణ అది వద్దనే గెలుస్తారు ఇక్కడ.
ఓకే,
వస్తే టీడీపీనే వస్తుంది. కంచుకోట ఇది కదా, టీడీపీనే రావచ్చు అంతే.
ఓకే,
వైఎస్ఆర్ రాదు. ఏది వచ్చేది?
బాలకృష్ణ బాగానే అభివృద్ధి చేశారా?
చేశాడు.
ఏం చేశారు?
ఏం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో కట్టి చేసినారు అంతే, వేరేది ఏమీ లేదు.
ఓకే, జగనే రావాలా?
జగనే రావాల.
ఎందుకు?
మాకు జగన్ అయితేనే అయ్యేది.
బాలకృష్ణ వస్తే మేలు అనుకుంటాను అంతే.
బాలకృష్ణ వస్తే మేలు. ఆయన లేకపోయినా కానీ ఎన్నో ఆరు నూట యాభై కోట్లు పెట్టి నీళ్లు తెచ్చినాడు. ఈ వద్ద నీళ్ళ సమస్య లేదు. ఈ రోడ్లు వేపించినాడు. జగన్ వచ్చి ఈ ఐదేళ్ళ పనులు రోడ్డు లేదు, రోడ్లు అన్ని నీళ్ళు అన్ని బాలకృష్ణ బాగా చేసినాడు.
నన్ను అడిగితే బాలకృష్ణనే బెటర్.
హిందూపురంలో మాకు బాలకృష్ణ వస్తేనే మేము బాగా చేసినాడు.
ఎందుకు సార్ అట్లా?
పనులు బాగా చేసినాడు.
బాలకృష్ణ రాకపోతే ఇండో అసలు మునిగిపోతుంది. బాలకృష్ణ వస్తే ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వేరే పార్టీ వస్తే ఇంప్రూవ్మెంట్ కాదన్న.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఆయన డ్యామ్ నీళ్ళు తెప్పించా, తాగే తాగునీరు, ఇంకా మంచి పనులు చేస్తున్నాను నేను. రోడ్లు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి. మన హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అప్పుడు అధ్వానంగా ఉండే, ఇప్పుడు పోతే పలకరిస్తారు, బాగా మంచి ఇంజక్షన్ ఇస్తారు, మంచి మాత్రలు ఇస్తారన్న. అది మా సజెషను.
ఇక్కడ వచ్చి బాలకృష్ణ ఇక్కడ వచ్చి చంద్రబాబు నాయుడు అనుకుంటే మేము పై పరిస్థితులు విచారించుకుంటాం. సార్ ఇట్లుంది సార్ మా పరిస్థితి, మూడేళ్ళైంది రిటైర్డ్ అయింది, మేము ఏం తినాలా సార్? గవర్నమెంట్ ఎంప్లాయీ పూరికే పూర్తి గవర్నమెంట్ ఎంప్లాయీ మేము, ఇంతవరకు పింఛన్ లేదు. ఆ ఈ ప్రభుత్వం ఏమన్నా వస్తే వస్తుందేమో అని ఆస్తా మేము టీడీపీకే వేస్తాం ఓటు మాకు. అది సార్.
బాలయ్య గెలుస్తారు. బాలయ్య అంటే చాలా అభివృద్ధి చాలా ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు. ఆయన ఉన్నప్పుడు అంతా ఇది ఇది అంతా బాగా చేసినారు, సౌకర్యం అంతా చేసినారు. దానికన్నా ముందు ఏం ఉండలేదు హిందూపురంకి అభివృద్ధి. హాస్పిటల్ ఎంత బాగుంది ఇప్పుడు, ముందు ఉన్నా ఏం ఉండలేదు, ఇప్పుడు అంతా బాగా చేసినారు. వాళ్ళు చేసినారు కాబట్టి వాళ్ళకి వేయాల, ఎవరు ఏం చేస్తారో అదే వేయాల.
ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నా కూడా ఐదేంటి పాపం ఆయన పరిపాలించినాడు కదా, హిందూపురానికి బాగానే పరిపాలించినాడు. ఇంకా ఐదేళ్ళు మైనస్ పాయింట్ ఆయనకి లేదు కదా ప్రభుత్వం, ఆయన చేతిలో ఏం లేదు కదా. ఆయన ఊరికి గమ్మని ఎమ్మెల్యే ఉన్నాడు అంతే. ఆయన ఏదైనా పోయి పోరాడాక కూడా ఆయనకి చేత అయ్యలేదు పాపం. ఎందుకైతే చెప్పు, పైన మినిస్టర్ వేరే ఉన్నాడు కాబట్టి జరగదు. ఈసారి సీటు ఆయనకి ఇయ్యాలి, ఇచ్చినారు. ఆయన ఐదేళ్ళ అభివృద్ధి దండిగా జరిగింది కదా, ఎందుకు జరగలేదు? హిందూపురం దగ్గర దగ్గర ఇది నా ఆయన ఎనిమిదో ఎమ్మెల్యేనే ఏమోగానే ఉండింది. ఏడు మంది ఎమ్మెల్యే సొంతంగా ఉండేవాళ్ళు కూడా ఎవరు చేయలేదు. అట్లా పని ఆయన చేసి పెట్టినాడు. జనాలు గుర్తించుకుంటే గుర్తించుకోవచ్చు, పోతే పోవచ్చు.
Present M L A ఏం అభివృద్ధి చేసినారు చెప్పండి?
Present M L A Balakrishna
ఓ మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకతూరు ఏదో ఫంక్షన్కి వస్తాడు, వెళ్ళిపోతాడు. ఏదో పెళ్లి పెళ్లిల్లో ఎటువంటి జరిగితే వస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ ఇప్పుడు ఎన్నికల కూడా మాత్రం వస్తున్నాడు. ఏం అభివృద్ధి ఏం చేసినారు చెప్పండి? ఐదు సంవత్సరాలు కూడా ఒక ఎనిమిది తూర్లు వచ్చింటే పెద్ద గొప్ప మాట. అది ఏం అభివృద్ధి చేస్తాడు? ఒక కార్యకర్త కానీ ఎవరన్నా కానీ పోయి దగ్గరికి పోయి మనం మాట్లాడలేక మనకు అవుతుందా? మాట్లాడలేం కదా. దూరం ఉండాలా, లేదంటే వాళ్ళు ఏజెంట్ల పక్క ద్వారా పోవాలి. వైసీపీ క్యాండిడేట్ వస్తేనే మేలు అంటాం మేము. ఎందుకంటే వాళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి. ఏమి ఏమి పోయి హైదరాబాద్ లో కూర్చోరు కదా వాళ్ళు, కాకపోతే ఇక్కడ పక్కలో పల్లి కదా వాళ్ళది, పెద్ద గుడ్డంపల్లి కదా. ఇప్పుడు లోకల్ వాళ్ళు ఉన్నావు, లోకల్ వాళ్ళ ఇంటి దగ్గర పోయి మనం తెలియచ్చు కదా. ఏం ఎక్కడో హైదరాబాద్ లో ఏదో గుమ్మస్తానో లేకపోతే దాని పియ్యనో వాళ్ళ దగ్గర పోతా మనకేం జరగదు కదా.
హిందూపురంలో రోడ్ల విషయం కానీ, నగరపాలక అభివృద్ధి విషయం కానీ, ఇక్కడ హాస్పిటలైజ్ విషయం కానీ, కరోనాలో మీకు ఏమన్నా ఆపదలు ఎదురైండే విషయం కానీ, ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందంటారా చేయలేదంటారా?
రోడ్లు అయితే కొంచెం కంజెస్టెడ్ ఇక్కడ. కొన్ని ఏరియాల్లో డెవలప్ ఉంది, కొన్ని ఏరియాల్లో దారుణం.
టీడీపీ ప్రభుత్వంలోనే బాగా జరిగింది.
వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా?
వైసీపీ జరిగి ఏం జరగలేదు.
ఏం జరగలేదా అసలు?
జగన్ అన్నీ ఉంది నాయన, ప్రతి ఒక్కటి చేశాను, ప్రతి సొమ్ము తిన్నాం, అసలు లేదనుకోడు తిన్నాక ప్రతి ఒక్కటి చేసినాడు ఆయన. ఆయన వస్తేనే మేలు నెక్స్ట్ కూడా మనకి.
వైసీపీ పింఛన్ ఇంటికి వస్తుంది, బండి ఇచ్చింది, అంది ఇటుకన అందేది నాకు.
ఎందుకు?
ఇప్పుడు వచ్చి ఇది జగన్ చంద్రబాబు వచ్చిన దానికి వస్తా అన్నాడు, దానికి పింఛన్లు ఆ సచివాలయం పోయి తెచ్చుకోవాలా, అయ్యలేదు. ఇంట్లో ఏదో పొద్దున్న ఆరు గంటలకే వచ్చింది పింఛన్లు, మాకు అదే కావాలా.
ఇంతకుముందు వచ్చి టీడీపీలో ఉన్నప్పుడు చెందింది. మనకి ఏకైక రాజధాని అమరావతి కావాలని కోరుకుంటాం.
అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు అప్పుడు డెవలప్మెంట్ అనేది, ఇప్పుడు వచ్చి వీళ్ళు ఎక్కడ ఎక్కడ డెవలప్మెంట్ ఏం చేయలేదు. ఎక్కడ చూసినా గుంతలు పడినవి. ఎక్కడైనా మనము దాదాపు యాభై కిలోమీటర్ల పోవాలన్నా కూడా పోయేదానికి చాలా ఇబ్బందిగా ఉంది.
టీడీపీనే బాగా చేసింది.
ఇప్పుడు వైసీపీ బాగా చేయలేదా?
వైసీపీ ఇంకా హిందూపురం పేరు హోటల్ ఇది రోడ్డే వేయించలేదా. బాలకృష్ణ వచ్చి హిందూపురంలో నీళ్ళు చాలా మంచి చేసినాడు. కర్ణాటకలో నీళ్ళు ఇప్పుడు దొరకడం దొరకలేదు. నూరు కిలోమీటర్ కర్ణాటక ఉన్నది, చాలా దూరం లేదు. అక్కడే తంగలాడుతున్నారు నీళ్ళకి. మొన్న హిందూపురంలో చాలా మంచి నీళ్ళు ఉన్నాయి. బాలకృష్ణ అన్న చేసిన హాస్పిటల్ ఇవి పర్వాలేదు, మున్సిపాలిటీ కూడా పర్వాలేదు.
మున్సిపల్ వాటర్ అవన్నీ బాగా వస్తున్నాయా?
టీడీపీనే బెటర్ అనుకుంటా హిందూపురం, ఎందుకంటే అప్పటి నుంచి టీడీపీనే ఉంది కాబట్టి ఇక్కడ ఆయన మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు గెలిచి కూడా ఇంతవరకు ఏమీ చేయలేదు హిందూపురంకి. వచ్చే రాజధాని కూడాను ఎక్కడ తీసిపోయి దీనికి పెట్టేసినాడు, సత్యసాయి చేసినాడు. ఇక్కడైతే ఇండస్ట్రీ అంతా ఉంది, తుమ్ముకుంట చెక్ పోస్ట్లో ఇండస్ట్రీ ఉంది. ఇక్కడ డెవలప్ చేసింటే బాగా డెవలప్ అయ్యేది, ప్రజలకు కూడా బాగా ఇది ఉండేది.
మాకు చంద్రబాబు గవర్నమెంట్ అయినట్టు ఇక వేసింది ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు,
టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఉంది, వైఎస్ఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు.
ఏమున్నాయి ఓకే, నవరత్న పథకాల్లో మీకు ఏవో ఒకటి వచ్చాయి అనుకో అంటారా, రాలేదంటారా?
హిందూపురం? అది కదా.
రాలేదండి.
ఎందుకు రాలేదన్నా?
మాకు రాలే, అన్ని ఇబ్బందులే. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కానీ ఇసుకలు కానీ దేనికి కానీ అన్ని ఇబ్బందులే కదన్నా. చంద్రబాబు వస్తేనే మంచి జరుగుతుందన్న.
జగన్ అన్న బాగా చేస్తున్నాడు.
ఏం చేశారా?
అంతా చేస్తాను, అంతా చేస్తా ఉన్నాడు కదా.
చేసినాడు, వన్ సొమ్ము తిన్నారు, జగన్ సొమ్ము తిన్నారు బాగా. తిన్నోళ్ళు అయితే ఓటు న్యాయం చేస్తారు, జగన్ సొమ్ము తిన్నోళ్ళు అయితే.
ఇప్పుడు ఏం ఏం చేయాలి? నవరత్నాలు తీసుకుని నెత్తినే ఇలా డెబ్బై రూపాయలు ఉంటే బేళ్ళ, ఇప్పుడు నూట డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు ఎక్కింది. చక్కెర ముప్పై రూపాయలు ఉండే యాభై రూపాయలు అవుతుంది. నిత్యావసర సరుకులకి నెత్తి మీద రూపాయి పెట్టి పది రూపాయలు వసూలు చేస్తున్నాడు అట్లా. అంతేగాని ఇప్పుడు మార్కెట్ కూరగాయలు ఏంది ఇప్పుడు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై అన్నా తీసుకో కేజీ, బీన్స్ నూరు రూపాయలు అంట. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరుగుతుంటాయి, మామూలు మార్కెట్ రేట్ ఎక్కుతూనే ఉంటుంది. ఇవన్నీ పట్టించుకోలేదు జగన్ ఏమి.
ముందు బాగా చేసింది, ఇంతకు ముందు టీడీపీ ప్రభుత్వంలో ఏం రాలేదు, ఇప్పుడు వచ్చినాయి. కాస్ట్ ఇప్పుడు లాస్ట్ ఎండింగ్లో కొంచెం రాలే పిల్లలది, ఇందుకు వచ్చినాయి కొన్ని, ఈ కొన్ని మూడు నలభై వేల దాకా కొన్ని రాలే, ఇప్పుడు పెండింగ్ పడిపోయినాయి.
మరి సీఎంగా జగన్ వస్తే మేలు అంటారా, చంద్రబాబు వస్తే మేలు అంటారా?
అన్నీ పడతాండాయప్ప, అన్నీ పడతాండాయి, ఏం లేదు, అన్నీ పడతాండాయి.
ఓకే, సీఎంగా ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎవరు వస్తే మేలు?
జగన్ మేలు, జగన్ మేలు.
జగన్ మేలు.
జగన్ ఇచ్చినారు, వాళ్ళకైనా లేదనకూడదు, చేసింది వాళ్ళకి చేసినారే అన్నల్లా చేసినారు. అమ్మ వాడి చేసినారు, పదివేలు బండి వాళ్ళకి డబ్బులు ఇచ్చినారు, అంతా చేసినారు. వాళ్ళు కూడా లేదనకూడదు, తిన్నాక ఏదో ఎవరన్నా కానీ లేదనకూడదు, వాళ్ళు చేసినారు వాళ్ళకైనా లేదనకూడదు, చేసినారు వాళ్ళు.
పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉంటే మేలు అంటారా, తప్పుకుంటే మేలు అంటారా?
సినిమాలు చేసుకుంటే బాగుంటాడు.
అంటే రాజకీయాల్లో వద్దా? ఎందుకు?
సెట్ అయ్యలేదు వాళ్ళు.
లేదు, భవిష్యత్తు లేదు ఆయన.
ఎందుకు?
అంత ఇది లేదు ఆయన.
రాజకీయం అనేది అనుభవం లేదు. వీళ్ళ చేతిలో ఉండి ఏమో నేర్చుకోవాలి కానీ ఆయన స్వయంగా ఏం అంత రాజకీయం అనేది లేదండి.
వాలంటీర్లు ఉండడం మంచిదంటారా, మంచి కోసమేనా, లేకపోతే వాళ్ళని తీసేస్తేనే మేలు అంటారా?
నేను ఒకటి చెప్తాను, వాలంటీర్లు ఉండేది మంచిదే. ఎందుకంటే మనము ఎందుకంటే వాలంటీర్ ఎందుకు వాలంటీర్ ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఒక సమస్య ఉంటే వాళ్ళు వచ్చి పరిష్కరిస్తారనమాట. అట్లా టైంలో వాలంటీర్ ఉండేది మంచిదే, లేదని లేదు. ఎందుకంటే మనకి ఈ ప్రభుత్వం అనేది నచ్చలేదు, ఈ ప్రభుత్వం అనేది నచ్చలేదు. వాలంటీర్ అనేది మంచిదే.
సీనియర్ సిటిజన్కు వాళ్ళు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తారు. కొన్ని వాళ్ళు గోల్మాల్ చేసి వాళ్ళు కొన్ని తింటున్నారు, అది ఉపయోగాలు ఉన్నాయి. కొన్ని జనాలకు తెలియకుండా వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళు తినేస్తున్నారు.
ఉంటే మేలు.
ఎందుకు
వాళ్ళంతా చూసుకోండి అన్న, బాగుంది కదా దానికి.
కొనసాగిస్తే మేలు.
ఎందుకనా?
చేత ఉంటారు, ఐదు వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా చూడాలి కదా. కాకుండా వాళ్ళకి పాపం చాలా బాగుంటుంది, అయ్యే వాళ్ళు పర్వాలేదు.
మాకు ఇంటి దగ్గర వచ్చేస్తా నిందా బాగుండే, మా చేత కాదు కదా పోయాకి వచ్చేకి.
వాలంటీర్లు ఉండేది ఉపయోగం, పాపం వాళ్ళు పని చేస్తారు, మాకేం కావాల్సిన అనుకూలం చేస్తారు.
గవర్నమెంట్ జాబ్స్ ఎవరు ఏ డిపార్ట్మెంట్లో అయినా చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి వీళ్ళు ఇక్కడ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ సేవా సంస్థ వాళ్ళు చెప్తున్నారు. అవి నిజం అంటారా?
నిజమా సార్, నిజం, ఖచ్చితం నిజం. ఇప్పుడు మూడేళ్ళు రిటైర్డ్ అయింది, పింఛన్ లేదు సార్ మాకు, పింఛన్ లేదు. అర ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయింది, ఇంతవరకు పింఛన్ లేదు. అదే చంద్రబాబు నాయుడు ఏమన్నా వస్తే ఇస్తాడేమో అని మా ఆశ.
అంతకుముందు ఇచ్చినారా?
లేదు సార్, దానికి ముందు ఇచ్చినారు. ఎయిటీ మా కింద ముందు నాలుగేళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇచ్చినారు, మాకే లేదు. ఒకే బ్యాచ్ వాళ్ళే మేము. ఎక్కడ పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయింది నేను, ఇంతవరకు మాకు పింఛన్ లేదు. దానికి ముందు వాళ్ళకి ఇచ్చినారు.
ఎందుకు రావట్లేదు?
అదే గవర్నమెంట్కి పోతే కోర్టుకు పోయినా కోర్టుకి పోయినాము కోర్టుకి పోయినాము కోర్టు లాయర్ ఈ నెల ఆ నెల ఈ నెల తిప్పుతా ఉన్నారు. ముప్పై ఎనిమిది ఏళ్ళు సర్వీస్ సార్ నాకు సెరికల్చర్లో. ఎయిటీ ఫోర్లో జాయిన్ అయ్యింది, దీంట్లో ఇరవై ఒకటిలో రిటైర్డ్ అయ్యింది.
సీఎం క్యాండిడేట్గా మరి ఎవరు వస్తారు? జగన్, చంద్రబాబు?
చంద్రబాబు నాయుడు.
జగన్ వస్తేనే మేలు.
చంద్రబాబు వస్తేనే మేలు. అంటే ఆయన చాలా మంచి చేశాడు నా ప్రజలకి.
జగనే రావాలన్న.
ఎందుకు?
ఆయన వస్తే మాకు మేలు. అన్ని సీట్స్ మనకు ఐడియా లేదు, ఏదో సీఎం సీట్ అయితే కూర్చుంటాను గ్యారంటీగా గెలుస్తాడు.
సీట్స్ వస్తాయి అనుకుంటున్నారు?
జగన్ ఉంటే సార్ వేస్టే, చంద్రబాబు కూర్చోలే సెంట్రల్లో.
ఓకే, ఓకే,
మా మా అభిప్రాయం.
జగన్ వస్తే మేలు, ప్రజలకు చాలా మేలు జరుగుతుంది.
ఎందుకు?
ఇంకా ప్రజలకి కొన్ని ఏం చేయాలన్నా ఆయనకి కొంచెం తెలుసు.
జగన్ వస్తేనే మేలు.
ఓకే,
జగనే రావాల.
చంద్రబాబు వస్తే అభివృద్ధి అవుతుంది అని కోరుకుంటాను.
జగన్ వస్తే ఇప్పుడు ఇసుక ప్రాబ్లం అయిపోయేది. మళ్ళా తిరిగి మేము ఇప్పుడు రైతులు మా పల్లె, మాకు మేము రైతులు చేనుకు మట్టి తోలాలంటే మాకు పర్మిషన్ ఇయ్యరు.
మేము ఏదైనా పంట పెట్టాలంటే పంట పండేదానికి కూడా మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మా పొలంలో మా ఆలోచన చూసి మేము అందుకని మీకు ఇక్కడ మీ వీడియో ముందర మేము చెప్తున్నాం. మళ్ళీ ఎవడు ఎవరన్నా మనకి అకస్మాత్తుగా పెద్దోళ్ళు కానీ లేదు ఇంకా పిల్లలు కానీ ఎవరైనా చనిపోతే ఇంకా కాబోయే రోజుల్లో వాళ్ళు కూడా పర్మిషన్ కావాలని కోరుతారమని సీఎం వద్దు మాకని మేము నిర్ణయించుకొని మాకు చంద్రబాబు నాయుడే కావాలని చెప్పి మేము కోరుతున్నాం.
జగనే రావాల్సింది అంతే, ఏం లే.
చంద్రబాబు వస్తేనే మేలు. సంక్షేమ పథకాలు ఇచ్చేది కాకుండా ఆయన ఏందో మెయింటెనెన్స్ చేస్తాడు, రాష్ట్రాన్ని రావణ్ రాష్ట్రం కాకుండా చేస్తాడు.
జగన్ కాదు కానీ మన చంద్రబాబు నాయుడు లేదంటే పవన్ కళ్యాణ్.
చంద్రబాబు వస్తేనే మేలు.
ఎందుకు?
ఎందుకంటే ఇది చెప్పలేదు నుంచి చెప్ప ఇట్లా సౌకర్యాలు, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాడు, ఇన్సూరెన్స్ ఇస్తాడు, అన్ని రకాలు ఇస్తాడు.
ఓకే.
ఏ బేమి ఇచ్చినాడు? ఆడవాళ్ళ దుడ్లు అంటాడు, పిల్లల దుడ్లు, మునుబాబు దుడ్లు ఇస్తాడు అంతే. డబ్బేమి ఇస్తాడు కాదని ఎక్కడ వేస్ట్ డబ్బులు ఇస్తాడు.
ఓకే.
జగన్ వస్తేనే మేలు అనుకున్నా. జగన్ పని పర్వాలేదు, బాగుంది అంతా. వాలంటీర్స్ వ్యవస్థ అంతా బాగు. ఇది మళ్ళీ
వద్దంటారా మళ్ళీ? మళ్ళీ జగనే కావాలి.
జగనే కావాలి.
చంద్రబాబు నాయుడు వస్తే బాగానే ఉంటుంది. అది కదా, ఆయనేమో ప్రజలకేమో డబ్బులు ఇస్తానంటే జగన్ సార్ లేదంటే ప్రజలు సోంబేరులు అయిపోయినారు ఎక్కువ, అది పెద్ద సమస్య అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే మేలు అంటాం మేము.